CMR ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు వెలువడనున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులు, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. నమస్కారం అమ్మ.
గురుగారు, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్రం ప్రకారం మనకి మీ కన్యారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, ఇక అవమానం మాత్రం 2. ఇక లగ్నస్థానంలో కేతు సంబంధమైన స్థితి. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే దేవగురువు అయినటువంటి బృహస్పతి దైనందిన జీవితంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి విషయాల్లో దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన ఫలితం మీ పెద్దలు, తల్లిదండ్రులు, కుటుంబానికి పెద్దలైనటువంటి వాళ్ళ యొక్క అనుకూలత వల్ల, సహాయ సహకారాల వల్ల జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత లక్ష్యాన్ని సాధించేటువంటి ప్రయత్నం అనివార్యమవుతుంది. అది సాధించి తీరేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తుంది. అయితే కొన్ని పరిస్థితుల్లో సకాలంలో నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఆలస్యమైనటువంటి తరుణంలో కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తూ ఉన్నట్టు కొన్ని విషయాల్లో వేగవంతంగా ప్రయత్నం చేయకపోతే మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు, సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, వృత్తి వ్యాపార సంబంధమైన స్థితిగతులు బాగున్నాయి. కానీ లగ్నంలో ఉన్నటువంటి కేతు అవ్వచ్చు, లేదా ఇతర గ్రహాల యొక్క గోచారవశాత్తు ఉన్న ఫలితాన్ని చూస్తే జీవిత భాగస్వామికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏదైనా ఇబ్బంది రావటం, కలత్ర వంశం అది భార్య వైపోవచ్చు లేదా భర్త వైపోవచ్చు, వారికి సంబంధించినటువంటి కుటుంబంలో వాళ్ళకి మీకు మధ్యలో ఏవైనా వాగ్వివాదాలు జరిగేటువంటి సంఘటనలు ఉన్నాయి. లేదా ఆ వంశానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో ఎవరికైనా సరే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ధనాదాయం బాగున్నప్పుడు, చేసే ప్రతి ప్రయత్నం లాభించినప్పుడు మళ్ళీ మనం ఈ ఉన్నటువంటి ధనాన్ని వేరొక చోట మనం పెట్టుబడి పెడుతూ ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో స్టాక్ మార్కెట్లు అవ్వచ్చు, జూదం అవ్వచ్చు, సులభంగా ధనాన్ని సముపార్జిద్దామన్న ఆలోచన ఈ రాశి జాతకులు గనక ఇటువంటి వ్యవస్థల్లోకి వెళితే మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని సమస్యలు వస్తాయి. అంటే మంచి చెడుల యొక్క మిశ్రమం ఫలదాయకంగా ఉంది. ఇక ముఖ్యమైనటువంటిది అనుకూలవంతమైనటువంటి అంశం ఏంటంటే, ఎంతో కాలంగా చట్టం, న్యాయ సంబంధమైన వ్యవస్థలు పరిహారం కానటువంటి పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పనిసరిగా మీకు అనుకూలవంతమవుతాయి. ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించిన యజమాని స్థానంలో ఉన్న తండ్రి అవ్వచ్చు, అమ్మగారు అవ్వచ్చు, ప్రత్యేకించి అత్తగారు అవ్వచ్చు, మామగారు అవ్వచ్చు, కుటుంబంలో పెద్దవాళ్ళైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. గతానికి సంబంధించి ఎవరైతే మీకు సహాయ నిరాకరణ చేశారో, మీ నుండి సహాయాన్ని పొంది కూడా ముఖాన్ని చాటేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు మీకు సాయం చేయవలసిన పరిస్థితి. ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో మీ యొక్క అండదండలు వాళ్ళకు అవసరమవటం, తత్కారణంగా వాళ్ళు తప్పనిసరిగా మీకు పరోపకారాన్ని చేసేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఆరాటపడతారు. ఉన్నతమైనటువంటి జీవితం కోసం, ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల అంతా బాగుండేటువంటి అవకాశం కనపడుతుంది.
గురుగారు, కళారంగంలో ఉండేవారికి అలాగే శాస్త్ర సాంకేతిక రంగంలో ఉండేవారికి ఎలా ఉండబోతుంది కన్యారాశి వారు?
కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి లలిత కళలు, సినిమా సంబంధమైనటువంటి, మీడియా సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వేగవంతమైనటువంటి నిర్ణయాల ద్వారా వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే వేగవంతమైనటువంటి ప్రయోజనాలు వచ్చేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది.
ఇంకా ఎటువంటి మెరుగైన ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి? ఏ దైవాన్ని ఆరాధించుకోవాలి?
లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇది లక్ష్మీ నరసింహ ప్రభుల వారికి సంబంధించిన కరావలంబన స్తోత్రం. లక్ష్మీ నరసింహ ప్రభుల వారిని గనక విశేషంగా పూజించిన, తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని స్వామివారికి అందజేసిన, లక్ష్మీనారసింహ కరావలంబన స్తోత్రాన్ని అనునిత్యం కూడా పఠిస్తూ ఉన్న నవగ్రహాల్ని బంధించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి అవతారమూర్తి నరసింహ ప్రభు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నారసింహ ప్రభుల వారి యొక్క ఆలయ ప్రాంగణం నుండి కానీ స్వామి మూలమూర్తి నుండి కానీ తీసుకొచ్చినటువంటి గంధాన్ని గనక సింధూరంగా నుదుట భాగాన ధరించగలిగితే యోగదాయకమైన ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.